అన్న, మెల్ల, అయ్యో, అయ్యో, అయ్యో. నువ్వు ఇప్పుడే వచ్చినావే మందిలో.
ఇంకా రెండు ఉన్నాయి జెండా.
జై జై మాతా. జై జై.
జాగ్రత్త. రవణ, ఇటు రాండి, రవణ. కొంచెం మనం వెనక జరుగుదాం
అన్న. ఓకే.
నరేంద్ర నాయకత్వం! బండి సంజయ్ కుమార్ నాయకత్వం! బండి సంజయ్ కుమార్ నాయకత్వం! भारत माता की जय! भारत माता की जय! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ జై!
వార్డు, 13వ వార్డు, 14వ వార్డులు కలిపి జెండా ఆవిష్కరణకు విచ్చేసినటువంటి గౌరవ మన పార్లమెంట్ సభ్యులు మరియు కేంద్ర హోంశాఖ సహాయ మాత్యులు, అలాగే భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మనందరి అత్యంత ప్రియతమ నేత, ఆ రాముడిని ఎలా కొలుస్తామో హైందవ ధర్మంలో మనందరం ఇప్పుడున్నటువంటి తెలంగాణలో మన సంజయ్ అన్నను కూడా అలా కొలిసేటువంటి లీడర్ అయినటువంటి ఒకసారి సంజయ్ అన్నకు గట్టిగా చప్పట్లతో స్వాగతం మన శాంతినగర్కు.
హైందవ ధర్మాన్ని కాపాడుతూ, హిందూ ధర్మం కోసం కొట్లాడుతూ, రానున్న రోజులలో నాటువంటి నాయకులను ఎంతో మందిని తయారు చేస్తున్నటువంటి వారికి.
పైకి ఎక్కితే బాగుంది.
ఏ శ్రీకాంత్, తీసుకోవచ్చు, ఇక్కడ నుండి తీసుకోవచ్చు. నడు అన్న, ఇక్కడ.
ఏ శేఖర్.